గత వైకాపా ప్రభుత్వంలో దాదాపు చాలామంది అయితే తెలుగుదేశం పైన, నాయకుల పైన, అలాగే జనసేన పైన, జనసేన నాయకుల పైన కూడా తీవ్రంగా విరుచుకుపడ్డారు. అనేక రకమైనటువంటి తప్పుడు కేసులు, అనేక రకమైనటువంటి తప్పుడు పోస్టులు కూడా పెట్టారు. రామ్ గోపాల్ వర్మ కూడా అదే విధానాన్ని అయితే అవలంబించారు. ఆయన వైకాపాకి సపోర్ట్గా అనేక సినిమాలు చేస్తూ ఆ మధ్య ఒంగోలులో కూడా ఒక సినిమా విడుదల సందర్భంలో ఆయన తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు పైన, ఆయన భార్య పైన, అలాగే పవన్ కళ్యాణ్ పైన, అక్కడ ఉన్నటువంటి ఇంటి మహిళల పైన కూడా చాలా వరకు తప్పుడు పోస్టులు పెట్టారు. వ్యూహం సినిమా ప్రమోషన్లో భాగంగా ఇవన్నీ చేశారు. ఇప్పుడు ఆయనకు కూడా నోటీసులు ఇచ్చారు. అక్కడ తెలుగుదేశం కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు వర్మ పైన అయితే కేసు పెట్టడం జరిగింది. ఇప్పుడు ఈ కేసులు ఇప్పుడు తీవ్రతరం అవుతున్నాయి ఆంధ్రప్రదేశ్లో. చాలా వరకు అప్పుడున్నటువంటి అప్పుడు ఎవరెవరైతే బూతులు తిట్టారో, ఎవరెవరైతే విచక్షణ రహితాన్ని కోల్పోయారో అందరిపైన కూడా కేసులు పెట్టడానికి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అయితే ముమ్మర ప్రయత్నాలు అయితే చేస్తుంది. ఇప్పటికే చాలామందిని అరెస్టులు కూడా చేశారు. ఇవన్నీ చూస్తున్నట్లయితే సోషల్ మీడియాలో చాలా వరకు వైపాకి సంబంధించినటువంటి వారైతే భయపడుతున్నారు. ఇప్పటికే శ్రీరెడ్డి మరికొంతమంది కూడా క్షమాపణలు కోరుతున్నారు. మరి వర్మ ఏ విధంగా స్పందిస్తాడో చూడాలి. ఒంగోలు నుంచి అయితే ఆయనకి ఈ నోటీసులు ఇవ్వడానికి ఒక ఎస్ఐఏ స్వయంగా వస్తున్నాడు. ఈ రోజు ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. మరి వర్మ గారు దీనిపైన ఏ విధంగా స్పందిస్తారో చూడాలి.